శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం. చిన్నపిల్లలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సంస్థ సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. పూజ్య గురుదేవులు శ్రీ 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 వాసుదేవానంద స్వామీజీ వారిని మా ఇంటికి రమ్మని ఆహ్వానించానండి ఈరోజు. అయితే వస్తాను అని చెప్పారన్నమాట. అయితే ఈరోజే వస్తామని చెప్పారు. మా ఇంటికి కిలోమీటర్ల దూరంలో వాళ్ళ శిష్యులు ఉన్నారండి. వాళ్ళు మా బాబాయ్ అవుతారు. వాళ్ళ ఇంటికాడ ఉన్నానమ్మా, గంటలో బయలుదేరి వస్తాను అన్నారండి. నా ఇంట్లో ఎక్కడ పని అక్కడే ఉందన్నమాట. నాకు అయోమయం వచ్చేసింది, చాలా టెన్షన్ వచ్చేసింది. వెంటనే చిన్నత్తయ్య గారికి ఫోన్ చేసేసాను. మా అత్తయ్య గారు 5వ తోటికోడలండి ఆవిడ, చిన్నత్తయ్య. ఆవిడ పేరు లక్ష్మి. ఆవిడ ఆరెంజ్ కలర్ శారీ కట్టుకుని ఉన్నారన్నమాట. ఆవిడ నాకు చాలా హెల్ప్ చేశారండి. ఈ గంటన్నరలో మేమందరం పరుగు పరుగు పరుగుమని మా వారు, నేను, మా అత్తయ్య అందరూ కలిసి చకచకా పని చేసుకుంటే ఇంతటి బాగా సర్దుకోగలిగామన్నమాట. అమ్మ దయ వల్ల నా గార్డెన్లో పండినటువంటి చామంతి మొక్కలతోనే నేను డెకరేషన్ చేసుకున్నానండి. స్వామీజీ వచ్చిన వెంటనే ఆ మొక్కలను చూసి చాలా ఆనందపడ్డారు. ఏంటి పువ్వులు తెప్పించేసావా, నేను వస్తున్నానని అనేసి అని అడిగారన్నమాట. లేదండి, నేను గార్డెన్లో పెంచుకున్నాను అని చెప్పాను. చాలా బాగా మెచ్చుకున్నారండి, చాలా ఆనందపడ్డారు. వేస్టేజ్తో కూడా ఇలాంటి వస్తువులు తయారు చేసుకున్నావా అమ్మా అని అన్నారన్నమాట. శ్రీమాత్రే నమః. స్వామీజీని లోపలికి ఆహ్వానించుకున్నామండి. ఆహ్వానించిన తర్వాత నా దగ్గర ఉన్నటువంటి కుర్చీనే కొత్త చీర వేసుకుని రత్నసింహాసనంగా అలంకరించుకున్నాననే భావనతో స్వామీజీని ఆసీనం చేసుకున్నామన్నమాట. ఆసీనులు కామన్నాము. ఆయన ఆసీనులు అయిన తర్వాత మేము పాదపూజ చేసుకున్నామన్నమాట అండి. మా భార్యాభర్తలు ఇరువురు, పిల్లలు కూడా పాదపూజ చేసుకున్నాము స్వామీజీకి. ముందుగా పసుపు నీళ్ళు తయారు చేసుకుని పెట్టుకున్నానండి నేను. ఆ పసుపు నీళ్ళతో మేము ఇరువురం కూడా పాదపూజ చేసుకున్నామండి. పాదాలు కడిగిన తర్వాత పాదపూజ చేసాము. ఏం చెయ్యాలని అడుగుతుంటే పక్కన మంత్రాలు చదువుతున్నారనమాట. నేనైతే గురవే సర్వలోకానాం భిషజే భవరోహిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే మంత్రాలు చదువుతూ నేను స్వామీజీ వారికి అయితే పాదాలు కడిగి పాదపూజ చేశానండి. పాదపూజ చేయడానికి ముందు పాదాలు ఒత్తుకున్నామన్నమాట. ఒత్తిన తర్వాత గంధం రాసి బొట్టు పెట్టమని నాకు పక్క వాళ్ళు చెప్పారండి. స్వామీజీతో పాటు వచ్చిన ప్రముఖులు, అతిథులు తిరుపతి చిన్నాన్న, శ్రీధర్, ఆయన పేరు ఏదో చెప్పారండి, మర్చిపోయాను, మన్నించాలా. ఆ ముగ్గురు కూడా చెప్పారన్నమాట. నేను తర్వాత స్వామీజీ కూడా పాదపూజ చేశానండి.
ఎంతో అదృష్టం ఉంటేనే కానీ స్వామీజీలు ఎవ్వరూ కూడా ఎవరింటికి వెళ్ళరండి. మన ఇష్టదైవం ఆజ్ఞ ప్రకారమే గురువుదేవులు మన ఇంటికి వస్తారన్నమాట. ఆ అమ్మ అనుగ్రహం వల్లే స్వామీజీ మా ఇంటికి వచ్చారండి. అస్సలు మా ఇంటికి వచ్చే స్తోమత కాదు, ఏమీ కాదు, అయినా సరే స్వామీజీ మా ఇంటికి వచ్చారన్నమాట. స్వామీజీ చేతుల మీదే మేము పెరిగామండి చిన్నప్పటి నుంచి. మా నానమ్మ గారు చిన్న వయసులోనే స్వామీజీ దగ్గర మంత్రం తీసుకున్నారన్నమాట. అప్పటికి మా నాన్నగారికి పెళ్ళి కాలేదు. అప్పటి నుంచే మా నాన్నగారు నీసు మాంసాలు అంటే ఎన్వి అంతా తినడం మానేశారండి. కొన్ని సంవత్సరాల తర్వాత మా నాన్నగారికి పెళ్ళి అయ్యింది. స్వామీజీ చేతుల మీదుగా అయ్యిందన్నమాట. తర్వాత మేము పుట్టామండి. మేము పుట్టిన తర్వాత మాకు జ్ఞానాన్ని నేర్పించిందల్లా మా స్వామీజీ. మా స్వామీజీ వాక్కులు ఆలకించిన మా నాన్నమ్మ గారే మాకు గురువులన్నమాట అండి. ఈ రకంగానే స్వామీజీ గారు చెప్పిన హితబాధల్లోనే మేము నడుచుకుంటామండి. శ్రీమాత్రే నమః. నేను ఈ రకంగా ఉన్నాను అంటే స్వామీజీ మాకు నేర్పించిన విధానమేనండి. అమ్మ అనుగ్రహం వల్ల నాకు ఇంత భాగ్యం లభించిందని స్వామీజీతో పదే పదే చెప్పుకున్నానండి. శ్రీమాత్రే నమః. స్వామీజీ గారికి కొంచెం అస్వస్థతగా ఉందన్నమాట. అందుకే స్వామీజీ మా దగ్గర ఏం తీసుకోలేదండి. టిఫిన్ చేసే బయలుదేరి వచ్చారనమాట. నేనైతే కొంచెం జ్యూస్ తీసుకోమన్నాను, కానీ తీసుకోను అని అన్నారనమాట. అయితే చిన్న పాత బెల్లం ముక్కే పెట్టానండి స్వామీజీకి, అదే తీసుకుని ఉన్నారు. ఈవిడ మా అత్తయ్య గారు అన్నమాట. స్వామీజీకి పాదపూజ చేసుకుంటున్నారండి. గురువులకు పాదపూజ చేసేటప్పుడు మనం పెట్టే పలహారం కూడా కాళ్ళ దగ్గర పెట్టే పూజిస్తామండి. నేనైతే ఫ్రూట్స్ తెప్పించాను స్వామీజీ గారికి బాగుంటాయి అనేసి. డ్రాగన్ ఫ్రూట్స్, యాపిల్స్, తర్వాత రేగుపళ్ళు ఉంటాయి కదండి, గ్రీన్ కలర్ రేగుపళ్ళు, అవి తీసుకుని వచ్చామన్నమాట. కమలా బలాలు అన్నీ రెండేసి చొప్పున పెట్టాను స్వామీజీ గారికి. దీపదోప నైవేద్యము తదనంతరం నీరాజనం సమర్పించుకున్నామండి. ఈ రకంగా మేము గురు పూజ, పాదపూజ రెండూ చేసుకున్నామన్నమాట. మేము చేసుకున్న తర్వాత అత్తయ్య గారు కూడా స్వామీజీకి హారతి చూపించారు. తదనంతరం జ్యూస్ కూలింగ్ లేనిదే తెప్పించి ఇచ్చానండి. అయితే స్వామీజీ తీసుకోనన్నారు అసలాను, కొంచెం దగ్గు కారణంగా. అయితే వచ్చిన అతిథులకు మాత్రమే ఇచ్చానండి. స్వామీజీ అయితే చిన్న పాత బెల్లం ముక్క మాత్రం ఇచ్చాను, నోరు తీపి చేసుకోవాలి కదా అనేసి. చాలా చిన్న ముక్క అన్నమాట అండి. తర్వాత జ్యూస్ పాపం మా తృప్తి కోసం ఒక 10 ml తీసుకుని రమ్మన్నారన్నమాట. అదే స్వీకరిస్తున్నారు స్వామీజీ. అయితే వచ్చిన భక్తులకు ప్రసాదంగా ఉంటుంది అనేసి కమలాబలాలు తెప్పించానండి. ఇప్పుడు నేను బొట్టు పెడుతున్న ఆవిడేనండి మా అత్తయ్య అన్నమాట, చిన్న అత్తయ్య. ఆవిడే నాకు పూజ రూమ్ అంతా ఆవిడే చేశారనమాట అండి. శుభ్రంగా అలంకరించారు.
పూజా రూము ఆవిడే అలంకరించారన్నమాట. నాకేమో బయట పని అంతా సరిపోయిందండి. చామంతి మొక్కలేమో మేడ పైన ఉంటాయి, అవన్నీ తెచ్చుకోవడం కింద పెట్టుకోవడం అని ఒక 8 మొక్కల దాకా కిందకే తీసుకొచ్చానన్నమాట. పాదపూజ అయిన తర్వాత స్వామీజీ అయితే మాకు భార్యాభర్తలకి పిల్లల ఇద్దరు మూడు నలుగురికి కలిపి ప్రసాదం ఇచ్చారండి. అయితే మేము స్వామీజీ పాదాలకు నమస్కరించుకున్నాము. తర్వాత మాకు ప్రసాదం తీసుకున్నామండి. మా తర్వాత వచ్చిన భక్తులందరికీ ఒకరికి ఒకరికి చొప్పున అందరికీ ఇచ్చారన్నమాట అండి స్వామీజీ. అయితే ఆడవాళ్ళని అయితే కొంగు పట్టమని చెప్పారన్నమాట. మాకు ప్రతి విషయంలో స్వామీజీ చాలా హితబోధలు చెప్తూ ఉంటారండి. ఆయన మాకు చాలా నేర్చుకోవచ్చు అనిపిస్తుంది అన్నమాట స్వామీజీ దగ్గర. అయితే పిల్లలు వచ్చిన తర్వాత కాళ్ళకి దండం పెట్టుకున్న తర్వాతే ప్రసాదం ఇస్తాను అంటారన్నమాట అండి. ఆ రకంగా వాళ్ళకి విద్య నేర్పించడం అని అంటాను నేనైతే. స్వామీజీ మాకు చిన్నప్పటి నుంచి ఇలాంటి హితబోధలు నేర్పించారండి. అందుకే మేము ఈ రకంగా ఉండగలుగుతున్నాం ఈరోజు. నేను యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయగలుగుతున్నానంటే ఆ స్వామీజీ కృపాకటాక్షం, ఆ లలితమ్మ అనుగ్రహం మా మీద ఉన్నందువల్లే అని చెబుతానండి. అయితే మా చిన్నత్తయ్య వచ్చారన్నమాట. అంటే మూడవ అత్తయ్య. వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ అయిన కారణంగా లోపలికి రాలేదు. నేను ఆ విషయాన్ని చెబితే అయితే స్వామీజీ ప్రసాదం ఇమ్మని మా అమ్మాయి చేత పంపించారన్నమాట. నేను మా వాళ్ళందరి గురించి చెప్తున్నాను అన్నమాట అండి, వచ్చిన అందరి గురించేని. అయితే ఈరోజు ఐదవ అత్తయ్య గారు లక్ష్మి గారు, మూడవ అత్తయ్య గారు మా సొంత అత్తయ్య గారు ముగ్గురు ఉన్నారన్నమాట. మిగతా వారు లేరండి, ఇక్కడ ఊరెళ్ళారు. ప్రసాదాలు ఇచ్చిన తర్వాత మా గృహం అంతా చూపించామండి స్వామీజీకి. ముందుగా దేవుడి గది చూశారు స్వామీజీ, అయితే నమస్కరించుకున్నారు అమ్మవారికి. నాకు చాలా ఆనందం అనిపించింది. అయితే అక్కడ కొంచెం మందిరం కట్టించుకోమని ఆ పెద్ద ఆయన చెబుతున్నారన్నమాట అండి. అయితే నాకు ఆర్థిక పరంగా సరిపోగలేక నేనైతే కట్టించుకోలేకపోయాను. అమ్మ అనుగ్రహిస్తే తప్పకుండా కట్టించుకుంటాను స్వామీజీ అని చెప్పాను అన్నమాట అండి. మినిమం ఒక 5,000 10,000 మధ్యన అవుతుంది మందిరానికి అయితేని. కబోర్డ్లు కూడా కట్టించుకోలేదండి మా గృహానికి. అయితే ఇప్పుడు స్వామీజీ వచ్చారు అమ్మ దయ వలన. అయితే పూజా మందిరం చాలా బాగుందమ్మ, చాలా బాగా చేసుకున్నావు, ఈ రకంగా మందిరాన్ని అయితే కట్టుకోమన్నారండి. తర్వాత బెడ్రూమ్ చూపిస్తున్నామన్నమాట. నేను హాల్లో రాధాకృష్ణుల పెయింటింగ్ వేయించుకున్నానండి. తర్వాత ఏమో హాల్లో అయితే కొండలతో కూడిన హిమము పడినటువంటి కొండలు ఉన్నటువంటి వెన్నెల రాత్రిలో ఉన్న పెయింటింగ్ వేయించుకున్నానండి. స్వామీజీ దాన్ని చూసి చాలా నవ్వుకున్నారు. ఇంకా డబ్బులు ఖర్చు పెట్టి దేశాంతరాలు తిరగడం ఎందుకని అన్నీ ఇంట్లోనే వేయించేసుకున్నావా అని నవ్వారన్నమాట. శ్రీమాత్రే నమః. నేను చాలా ఆనందపడ్డానండి. కబోర్డ్లు ఒకటి కట్టించుకోవాలి అన్నారు స్వామీజీ. అయితే కట్టించుకుంటామండి, అమ్మ అనుగ్రహం. ఒక 50,000 దాకా అయిపోతాయి అన్ని కబోర్డ్లు కలిపి అనేసి అన్నాను అన్నమాట. అయితే ఈ రూమ్ కూడా చూసారండి, ఇది అత్తయ్య ఉంటే రూమ్ అన్నమాట.
సంవత్సరం క్రితం మా తమ్మునికి మ్యారేజ్ అయ్యిందండి. స్వామీజీ అంతకుముందే మా అమ్మగారింటికి వచ్చారనమాట. అప్పుడు కూడా చిన్న వీడియో అప్లోడ్ చేశానండి, మీరు అందరూ చూసారో లేదో. తర్వాత తమ్ముడు మ్యారేజ్కి వచ్చారండి స్వామీజీ అయితే. తర్వాత అమ్మ అనుగ్రహం వల్ల ఈరోజు కాకినాడలో ఉన్నటువంటి మా గృహానికి వచ్చారన్నమాట. చాలా ఆనందం అనిపించిందండి. నేను పదే పదే చెప్పాను, మా ఇల్లు పావనం చేశారు స్వామీజీ అనేసి.
మా సంస్థ ఉంటామండి.
అందరూ కలిసి అందరినీ కలుపుకోవాల్సిన బాధ్యత నీదే.
అమ్మదయ్యండి, తప్పకుండా.
అది చిన్న వాళ్ళలో పెద్దదానిలాగా ఉండి, అత్తయ్య మీరు అట్లా నిలబడండి, ఇవన్నీ నేను చేసి పెడతానని అత్తయ్య అయిన వాళ్ళు అత్తయ్యని, పిన్ని అయిన వాళ్ళని పిన్నిని, మేనకోడలు అయిన వాళ్ళని మేనకోడలు అంతా చెప్పుకొని చక్కగా చేసుకోండి.
శ్రీమాత. మా చుట్టాలందరూ వచ్చారండి స్వామీజీని నమస్కరించుకోవడానికి. అందరికీ కూడా ప్రసాదం ఇచ్చారు. అయితే మా ఇంటికాడ చేపలావిడ కూడా ఉంటారు, ఆవిడ లక్ష్మమ్మ అని వచ్చిందన్నమాట. ఆవిడ్ని కూడా రమ్మని స్వామీజీ చేతుల మీదుగా ప్రసాదం తీసుకోమని చెప్పానండి. తీసుకున్నదన్నమాట. శ్రీమాత్రే నమః. సంతానం లేని వారికి సంతానం కోసం లలితాపారాయణలో కొన్ని శ్లోకాలు చదవమని నాకే అప్పచెప్పారండి. ఈ అత్తయ్య గారు అబ్బాయి గారికి సంతానం ఇంకా కలగలేదు. స్వామీజీకి ఆ విషయం నేను చెప్పాను. అయితే స్వామీజీ నాకు ఒక శ్లోకం చెప్పారనమాట. అది చదవమని, గోత్రనామాలతో నన్ను చదవమని చెప్పారన్నమాట అండి. తర్వాత ఒకరు ఒకరు వాళ్ళ సమస్యను చెప్పారు స్వామీజీకి. సూక్ష్మంలో మోక్షంగా స్వామీజీ సమాధానం చెప్పారన్నమాట వాళ్ళకి. మా అత్తగారికి వాళ్ళ అబ్బాయి అనుకోకుండా యేసుమాతలో ఉండిపోయాడండి. ఈ పూజలు చేయమంటే చేయరు. ఇప్పుడు గర్భఫలం లేదు మా అత్తగారు ఆరాటం. మీరు అనుగ్రహించాలా?
అమ్మా, గోత్రనామాలు చెప్పి ఈ మంత్రమే శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య ఆ ఒక్క శ్లోకం వాళ్ళకి పేరు చెప్పి చెయ్యి.
3 సంవత్సరాలు. సముద్యత.
ఆ గర్భం పండుతుంది, మంచి పేరు పెట్టుకుంటారు. మళ్ళీ తిరిగి మన దానిలోకి వచ్చేస్తాం మేము. అవి మళ్ళీ ఎందుకు? మీ అమ్మ మంచి
శ్రీమాత్రే నమః. కృష్ణ వాసుదేవ.
అవి ఒకటి, ఒకటి సోమవారం.
ఓకే స్వామీజీ. అత్తయ్య గారు, మీ ప్రసాదం.
అమ్మవారిని మంచిగా ప్రార్థన చేయాలి. అమ్మవారిని మంత్రాలు చదవట్లేదు. అమ్మా, నీ బిడ్డ నా మీద దయ, నా భర్తకి నా పిల్లలకి సేవ చేసుకునే భాగ్యం ఇది. ఎంత ఆరోగ్యం అని ఆలోచన అంతా కూతురు మీద ఉండాలి. దగ్గర సేవ చేసే కోడల మీద ఉండాలి. వాళ్ళకు కూడా మనకు ఓపిక ఉంటే, అమ్మాయి నువ్వు పూజ చేసుకుంటున్నావు కదా, ఆ వంకాయ నాకు ఇయ్యి, నేను కడిగి పెట్టి నాలుగు ముక్కలు చేసి పెడతాను.
అంతేనండి.
ఆ రెండు ఉల్లిపాయలు ఇక్కడ పెట్టు, నేను కట్ చేసి ఇస్తాను, నాకు ఓపిక ఎంత ఉంది చేస్తాను. నువ్వు లేవలేకపోతే నేను ఈ గుమ్మం వరకు నేను తుడుస్తాను అని అంటే పొంగిపోయి చేస్తాను. పరస్పరం తల్లి కూతుళ్ళుగా కలిసిపోవాలి.
అంతేనండి.
ఇప్పుడు ఇంత తోడు చుక్కేసామనుకోండి, పాలు ఏమవుతున్నాయి? పెరుగు అవుతుంది. కానీ అదే నిమ్మరసం మనం ఏమిటి, పాలల్లో వేస్తే ఏమవుతుంది? ఇరిగిపోతుంది. కానీ అదే నిమ్మకాయని పెరుగు అయిన తర్వాత చిలికేసి ఇంత పిండేమనుకోండి, ఆ మజ్జిగ ఎంత రుచి వస్తుంది కదా. కానీ అది వేడి మీద వేసినప్పుడు విరిగిపోతాయి, తోడుకున్నప్పుడు రుచి వస్తుంది. అట్లాగే స్నేహంగా ఉంటే ఎంత పనన్నా చేయబుద్ధి అవుతుంది. స్నేహం లేకపోతే పని చేయాలి అనిపించదు. వాళ్ళ మీద ఇంకా లేని అన్నీ చెప్పాలి అనిపిస్తాయి. కానీ అట్లా చెప్పకు. నా కూతురులాగా చూస్తుందండి. నాకు ఉదయం వాడికన్నా నా కొడుకు కన్నా ముందే ఇంత కాఫీ చుక్కేస్తారు నా కోడలు. కాబట్టి పిల్లల కన్నా ఎంతో బాగా చూసుకుంటుందనే చెప్పాలి. ఎవరొకరు ఆమె చెవిన పడేస్తారు, అమ్మా నీ అత్తగారు ఎంత మంచిదో. కాబట్టి ఎందుచేతంటే మా అందరి దగ్గర
దండం పెట్టుకోండి అమ్మా.
వాళ్ళ మనసు మారుతారు. రండి, రండి, రండి నాన్న.
మా తోటి కోడళ్ళండి, మా పెద్ద అత్తయ్య గారు కోడలు.
సంతోషం.
మా పెద్ద అత్తయ్య గారికి పంచపాండవులండి ఐదుగురు.
ఐదు.
ఆ.
కింద పెట్టాను.
చాలా సంతోషం.
వాళ్ళు.
జగన్మాత, భగవంతుడిని నమ్మండి, ప్రార్థన చేసుకోండి. ఏమ్మా, చేసుకుంటే మీకు అన్ని సుఖాలు కలుగుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి. నేను బయలుదేరుతాను.